రేపే మనకి ఇరవై ఒకటి అమావాస్య అండి. ఈ అమావాస్య అనేది ఆదివారంతో పాటు కలిసి వస్తుంది. పైగా సూర్యగ్రహణం కూడా ఉంటుందన్నమాట. ఈ యొక్క అమావాస్య అనేది చాలా అంటే చాలా పవర్ఫుల్. నిమ్మకాయతో కనుక ఈ విధంగా కనుక మీరు చేసినట్లయితే మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. మీ యొక్క సుడి తిరుగుతుంది. అంతేకాకుండా మీ యొక్క దోషాలు, మీ యొక్క శత్రు సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మీ జీవితంలోకి సంతోషాలు అనేవి అడుగు పెడతాయి. ఎందుకంటే ఇప్పుడు వస్తున్న ఈ అమావాస్య అంటే రేపు మనకి ఇరవై ఒకటో తారీఖు వస్తున్న అమావాస్య అనేది సామాన్యమైన అమావాస్య కాదు, చాలా చాలా పవర్ఫుల్ అన్నమాట. అతేంద్రియమైన శక్తులతోటి వస్తుంది. పైగా ఆదివారంతో కూడా కలిసి వస్తుంది. ఎందుకు ఈ అమావాస్య గురించి ఇంతగా చెప్తున్నారక్క అంటే కనుక మనకి ఈ యొక్క సెప్టెంబర్ నెలలోనే రెండు గ్రహణాలు వచ్చాయి. మొన్న చంద్రగ్రహణం వచ్చింది, ఇప్పుడేమో సూర్యగ్రహణం వచ్చింది. ఈ యొక్క సూర్యగ్రహణం అనేది భారతదేశం మీద అంత ఎఫెక్ట్ అనేది చూపనప్పటికీ కూడాను మనకి ఈ యొక్క గ్రహణం అనేది కీడుతో రావడం వల్ల కొన్ని నియమాలు అనేవి తప్పనిసరిగా పాటించి తీరాలి అని చెప్పి మన పండితులు సైతం చెప్తున్నారనమాట. కాబట్టి ముఖ్యంగా గుర్తుంచుకొని ఈ యొక్క అమావాస్య రోజు ఈ చిన్న నియమాలను పాటిస్తూ నిమ్మకాయతోటి ఈ చిన్న పరిహారం చేసుకుంటే చాలు, మీ యొక్క దోషాలు శత్రు సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మీకు పట్టిందల్లా కూడా బంగారం అవ్వడం అయితే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఈ యొక్క అమావాస్యనే పెద్దల అమావాస్య, పితృ అమావాస్య, మహాలయ అమావాస్య అని చెప్పి అంటూ ఉంటారనమాట. ఎందుకు అంటే కనుక మీ అందరికీ కూడా చాలామందికి అసలు జీవితంలో సమస్యలు ఎందుకు వస్తున్నాయి, కష్టాలు ఎందుకు వస్తున్నాయి, ఎంత కష్టపడుతున్నా చేతిలో ధనం ఎందుకు నిలబడడం లేదు, కుటుంబంలో కలహాలు అనేవి ఎందుకు ఏర్పడుతున్నాయి, అనారోగ్య సమస్యలు అనేవి ఎందుకు వస్తున్నాయి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా వీటన్నింటికీ కూడా కారణం ఒకటి నరదిష్టి అయితే, రెండవది శత్రువులు మన మీద పడి ఎప్పుడూ కూడా ఏడుస్తూ ఉండడం, మన నాశనాన్ని కోరుకోవడం, ఆ యొక్క నాశనం కోసం వారు ఎదురు చూస్తూ ఉండడం. అంతేకాకుండా పితృశాపాలు కూడా మన కుటుంబం మీద ఉంటే ఆ కుటుంబంలో ఎదుగుదల అనేది అస్సలు జరగదు అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ముఖ్యంగా ఈ యొక్క అమావాస్య రోజు అంటే ఈ యొక్క పితృ అమావాస్య రోజు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటి అంటే కనుక మీకు దగ్గరలో ఉన్న పూజారి, పంతులు, బ్రాహ్మణులు ఉంటారు కదా ఎవరి ఊళ్ళల్లో వారికి, వారి దగ్గరికి వెళ్ళి అసలు పితృ యొక్క అంటే పితృతర్పణాలు ఏ విధంగా వదలాలి అన్న విషయాన్ని మీరు తెలుసుకొని ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క కుటుంబంలో పెద్దలు ఎవరైతే ఉంటారో, అంటే ఎక్స్పైర్ అయిన వాళ్ళు ఉంటారు కదండి, తల్లిదండ్రులు ఉంటారు కొంతమందికి, కొంతమందికి తాతలు ముత్తాతలు ఉంటారు, ఇలా మూడు తరాలకి సంబంధించిన వాళ్ళకి తర్పణం అనేది వదలాలన్నమాట.
ఈ యొక్క తర్పణం అనేది వదలడం వల్ల మీ యొక్క జీవితంలో పితృశాపాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. పితృశాపాలు ఉండడం వల్ల ఎన్నో ఆర్థిక సమస్యలు, కుటుంబ కలహాలు, భార్యాభర్తల మధ్య గొడవలు, చేతిలో డబ్బు నిలవకపోవడం, అంతేకాకుండా ఇంట్లో పుత్ర సంతానం అనేది కలగకపోవడం అనే సమస్యలు కూడా చోటు చేసుకుంటాయి. వంశాభివృద్ధి అనేది జరగదు, ఆ ఇంట్లో మనశ్శాంతి ఉండదు. కాబట్టి ఈ యొక్క మహాలయ అమావాస్య రోజు ఖచ్చితంగా పెద్దలకి తర్పణం అనేది వదలాలి. ఇక మీరు ఈ అమావాస్య రోజు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకొని తల స్నానం చేయండి. ఆ యొక్క స్నానం చేసే నీటిలో కాస్త వేపాకులు వేసుకొని తల స్నానం చేయండి. ఎట్టి పరిస్థితులలో ఈ అమావాస్య రోజు నలుపు రంగు వస్త్రాలు ధరించకూడదు. ఇంటికి తోరణంగా వేపాకులు అనేవి కట్టండి, లేదా గుమ్మానికి రెండు పక్కల కూడా వేప మండలు పెట్టండి. తరువాత మీరు సాయంత్రం సమయంలో నాలుగు గంటల నుంచి ఆరున్నర గంటల మధ్యలో మీరు నిమ్మకాయతోటి ఈ చిన్న పరిహారం అనేది చేసుకొని చూడండి. మీ జీవితంలో కష్టాలు దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే మనం అమావాస్యకు పరిహారాలకు పెట్టింది పేరు అమావాస్య అంటే. అమావాస్య కోసం ఎంతోమంది కూడా ఎదురు చూస్తూ ఉంటారు. నార్మల్ రోజుల్లో చేసుకునే పరిహారాల కంటే కూడా అమావాస్య రోజు చేసుకునే పరిహారాలకు అతేంద్రియమైన శక్తులు ఉంటాయి. అంతేకాకుండా వెంటనే ఫలితాన్ని అనేవి అందిస్తాయి. పైగా ఈ యొక్క అమావాస్య ఈసారి మనకి ఆదివారంతో కలిసి రావడం అనేది విశేషకరమైనదనమాట. కాబట్టి ఈ ఆదివారం అమావాస్యతో కలిసి వచ్చింది కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకోండి. ఇది మీరు సాయంత్రం నాలుగున్నర నుంచి ఆరున్నర లోపు చేసుకోవచ్చు. అంటే నాలుగింటి నుంచి ఆరున్నర పావుదక్కు ఏడు ఏడింటి లోపు చేసేసుకోండి. ఏ ప్రాబ్లం అయితే ఉండదు. మీకు ఒక నిమ్మకాయ, ఒక ఇనుప శీల కావాలి అంతే. దానికంటే ముందుగా మీరు ఉదయం పూట కానీ లేదా ఈ పరిహారం చేసుకున్న తర్వాత అయినా కానీ లక్ష్మీదేవికి దీపాన్ని పెట్టండి. మనకి అమావాస్య రోజు సాక్షాత్తు ఆ యొక్క మహాలక్ష్మీదేవి, ధనలక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తూ ఉంటారు. అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా అంటే చాలా ఇష్టమైన రోజు. కాబట్టి అమావాస్య రోజు ఎవరింట్లో అయితే లక్ష్మీదేవికి దీపాన్ని పెడతారో ఆ ఇంట్లో సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు అనేవి కొలువై ఉంటాయి. తరువాత ఈ యొక్క మహాలయ అమావాస్య రోజు కాకికి ఒక ముద్ద అన్నం పెట్టండి. ఎందుకంటే కనుక ఒకవేళ మీరు పితృతర్పణాలు అనేవి వదలని పక్షంలో మీ పెద్దలు అనేవారు ఎదురు చూస్తూ ఉంటారు, ఒక ముద్ద అన్నమైనా పెడతారా లేదా అని చెప్పి. కాబట్టి మీరు ఒక ముద్ద మీ యొక్క పెద్దలను తలుచుకొని అన్నం పెట్టడం వల్ల ఆ కాకి తృప్తిగా అన్నం తిని వెళ్తే పెద్దల యొక్క ఆశీర్వాదం మీకు లభిస్తుంది. ఇది ఒక పాయింట్ అయితే, రెండవ పాయింట్ ఏంటి అంటే కనుక కాకికి అన్నం పెట్టడం వల్ల ఏలినాటి శని దోషాలు, అష్టార్ధమ శని దోషాలు అనేవి తొలగిపోతాయన్నమాట. మీకు ఎటువంటి శని దోషాలు ఉన్నా కూడా ఆ దోషాలన్నీ తొలగిపోయి ఆ యొక్క శనిదేవుని యొక్క అనుగ్రహం అనేది మీ మీద పడుతుంది. ముఖ్యంగా ఈ యొక్క అమావాస్య రోజు శనిదేవునికి కూడా తప్పకుండా ఆ యొక్క నమస్కారం అనేది చేసుకొని కుదిరితే తైలాభిషేకం అనేది చేయించుకోండి. లేదా ఓం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని తొమ్మిది సార్లు మీరు పఠించడం వల్ల కూడా మీకున్న ఏలినాటి శని దోషాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం, చేయవలసిన పరిహారం ఏంటి అంటే కనుక ఒక పచ్చటి నిమ్మకాయ కావాలి. ఇందాక నేను వీడియోలో చూపించాను కదా, ఆకుపచ్చ రంగులో ఉండే పచ్చి నిమ్మకాయని తీసుకోండి. ఈ నిమ్మకాయని ఏం చేస్తారు అంటే ఆ నిమ్మకాయలో ఇనుప శీలని గుచ్చండి. ఈ విధంగా శీలను గుచ్చిన తర్వాత మీరు ఆ నిమ్మకాయని ఎడమ చేత్తో పట్టుకొని మీకు ఏ ఏ సమస్యలు ఉన్నాయో, ఏ ఏ సమస్యల నుంచి మీరు బయటపడాలి అని చెప్పి అనుకుంటున్నారో, మీకు ఎవరెవరైతే శత్రువులు ఉన్నారో ఆ యొక్క శత్రువుల దృష్టి దోషాలు పోవాలి అని చెప్పి, మీకు బాగా కలిసి రావాలి అని చెప్పి, మీకున్న నరదిష్టి అనేది పూర్తిగా తొలగిపోవాలి అని చెప్పి, ఇలా మీ మనసులో కష్టాలు, బాధలు, సమస్యలు, కోరికలు అన్నీ కూడా చెప్పుకోండి ఆ నిమ్మకాయని ఎడం చేత్తో పట్టుకొని. తరువాత ఆ నిమ్మకాయని తలపై భాగంలో నుంచి ఎడమ చేతి వైపు నుంచి కుడివైపుకు ఐదు సార్లు, కుడి చేతి వైపు నుంచి ఎడమ వైపుకు ఐదు సార్లు తిప్పుకొని ఆ నిమ్మకాయని దూరంగా ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో విసిరి పడేయండి. ఈ విధంగా చేసి మీరు ఇంట్లోకి వచ్చేటప్పుడు కాళ్ళు, చేతులు, మొహము కడుక్కొని రండి. చాలా చాలా చిన్న పరిహారం అండి. కానీ ఈ యొక్క పరిహారం చేసుకున్న తర్వాత విత్ ఇన్ టూ మినిట్స్లోనే, అంటే కేవలం రెండు నిమిషాల్లోనే మీకు ఈ యొక్క పరిహారం తాలూకా రిజల్ట్ అనేది కనిపిస్తుంది. మనసంతా కూడా తేలికిస్తుంది. ఎందుకంటే మీ యొక్క శరీరాన్ని ఆవహించి ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా వెళ్ళిపోతుంది. మీ యొక్క శత్రువులు కూడా మీకు మిత్రులుగా మారతారు. మీ మీద ఉండే నరఘోష అనేది పూర్తిగా వెళ్ళిపోతుంది. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. మీ మీద ఎవరైతే పడి ఏడుస్తున్నారో వారి ఏడుపులు, ఆ యొక్క నరఘోష అనేది పూర్తిగా వెళ్ళడం వల్ల మీకు మనసంతా కూడా ప్రశాంతంగా ఒక రకమైన తేలికపాటితనం అనేది ఏర్పడుతుంది. ఇది తీసుకున్న తర్వాత, అంటే దిష్టి తీసుకున్న తర్వాత కేవలం రెండు నిమిషాల్లోనే మీకు ఒక మార్పు, ఆ యొక్క తేలికపాటి అంటే ఒక అప్పటి వరకు ఒక్కొక్క బొ అంటే ఒక బండ నెత్తి మీద కొండ మొయ్యలేక మొయ్యలేక బరువుతో ఉండి ఒక్కసారిగా ఆ కొండను దించి కింద పెడితే ఎంత తేలిగ్గా హాయిగా అనిపిస్తుంది ప్రాణానికి, అలాంటి ఫీలింగ్ అనేది మీకు వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పరిహారాన్ని అయితే చేసుకోండి. దీనివల్ల అద్భుతమైన రిజల్ట్ అనేది కనిపిస్తుంది. అంతేకాకుండా ఇంటికి కూడా బూడిద గుమ్మడికాయతోటి రేపు సాయంత్రం పూట తొమ్మిది గంటలు దాటిన తరువాత పన్నెండు గంటల లోపు ఇంటికి హారతి కర్పూరపు బిళ్ళను వెలిగించి బూడిద గుమ్మడికాయతోటి ఇంటి బయటకు శాంతం వెళ్ళిపోయి కుడి చేతి వైపు అంటే ఎడమ చేతి వైపు ఫస్ట్ ఐదు సార్లు, కుడి చేతి వైపు మూడు సార్లు తిప్పి ఆ యొక్క గుమ్మడికాయని కిందకేసి కొట్టి పగల కొట్టేసేయండి. దీనివల్ల ఇంటికున్న దిష్టి దోషం కూడా తొలగిపోతుంది. అంతే, సింపుల్ అన్నమాట. ఈ యొక్క శనిదేవునికి నమస్కరించుకోవడం, కాకికి అన్నం పెట్టడం, పితృదేవతలకు తర్పణాలు వదలడం, బూడిద గుమ్మడికాయతోటి ఇంటికి దిష్టి తీసివేసుకోవడం, నిమ్మకాయలో శీలగుచ్చి మీరు దిష్టి తీసివేసుకోవడం, ఈ పరిహారాలు పాటిస్తే చాలండి, మీకున్న శత్రు దోషాలు అన్ని సమస్యలు తొలగిపోతాయి. ఇక తెల్లవారే మనకి సోమవారంతో కలిసి రావడం అనేది చాలా చాలా విశేషం. కాబట్టి గ్రహణం తాలూకా కీడు సమస్యలు ఇవేమన్నా ఉన్నా కానీ అన్నీ కూడా పోవాలి అంటే ఉదయాన్నే చక్కగా నిద్రలేచిన తర్వాత మళ్ళీ తలారా స్నానం చేసుకొని శివాలయానికి వెళ్ళి ఆ యొక్క శివలింగానికి పాలాభిషేకం చేయండి, లేదా శివలింగాన్ని దర్శించుకొచ్చుకోండి. ఎటువంటి సమస్యలున్నా కూడా తొలగిపోయి మీ జీవితం అంతా కూడా ఆనంద ఆనందప్రాయంగా మారుతుంది. అర్థమైంది కదా? మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియో కొన్ ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. సో వాళ్ళు కూడా తెలుసుకుంటారు, మీ ద్వారా తెలుసుకుంటారు కాబట్టి ఆ పుణ్యం అనేది మీ అకౌంట్లోకి వచ్చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ వీడియోకి లైక్ ఇచ్చి హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓం నమః శివాయ.